హాయ్ టు ఆల్, ఇక్కడ మీరు చూస్తున్నదైతే క్రాప్ టాప్ అండి. ఇది క్రాప్ టాప్ అండి. పైన టాప్ అయితే పాడైపోయింది, కింద స్కర్ట్ ఒకటి మిగిలిందండి. ఇదైతే ఓల్డ్ మోడల్ కదండి, అందుకే దీన్ని కుర్తీలా అయితే కన్వర్ట్ చేయమని నన్ను అయితే అడిగారండి. అందుకే నేను ఇప్పుడు దీన్ని కుర్తీలా అయితే కన్వర్ట్ చేయబోతున్నాను. ఇదైతే మళ్ళీ అసలు వేసుకోలేమండి, ఇది ఓల్డ్ మోడల్ అయిపోయింది. దీనిపైనకి బ్లౌజ్ ఏదైనా వేరే స్టిచ్ చేద్దాం అనుకున్నా కూడా ఫ్యాషన్ మొత్తం పోయింది కదా, అందుకే ఇదైతే ఇప్పుడు మనం కుర్తీలా అయితే కన్వర్ట్ చేసేద్దాము. నేనైతే సైడ్కి స్టిచెస్ అన్నీ తీసేసానండి. లోపల లైనింగ్స్ కూడా వచ్చినాయి, ఈ లైనింగ్స్ కూడా తీసేసాను. ఇక్కడ లైనింగ్ అయితే తీసేసుకొని మంచిగా నీట్గా సెట్ చేసుకోవాలండి. హైట్ వచ్చేసి వాడు కుర్తీది థర్టీ ఎయిట్ ఇంచెస్ ఉందండి. బట్ ఇక్కడ నాకు లైనింగ్ వచ్చేసి తక్కువ ఉంది. నేను ఎంత ఉందో అంతే పెట్టేశానండి లైనింగ్ అయితే. అండ్ ఇక్కడ నేను పైన నెక్ అండ్ షోల్డర్కి వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. టూ అండ్ హాఫ్ ఏమో నెక్కి అండ్ ఇక్కడ ఫ త్రీ ఇంచెస్ ఏమో షోల్డర్కి తీసుకున్నానండి. అండ్ ఇక్కడ కిందికి కూడా ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే కిందికి దించుకోవాలండి షోల్డర్ దగ్గర. మనం పైన నెక్కి అండ్ షోల్డర్కి ఫైవ్ అండ్ హాఫే తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఫైవ్ అండ్ హాఫే తీసుకోవాలండి. ఇక్కడైతే ఒక వన్ ఇంచ్ పైనకి ఇట్లా పెట్టుకొని కరువు లాగా అయితే డ్రా చేసుకోవాలండి. అండ్ ఇంకా ఇక్కడ మనం నెక్ డ్రా చేసుకుందామండి. నెక్ అయితే టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ షోల్డర్ ఏమో త్రీ ఇంచెస్ అండి అది. అండ్ కిందికైతే ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు కూడా ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెసే ఉన్నాయండి. అందుకే నేనైతే రెండింటిని కలిపే ఇప్పుడు డ్రా చేస్తున్నాను. నెక్ డిజైన్ వచ్చేసి వాళ్ళు నన్నైతే రౌండ్ నెక్ కావాలని అడిగారండి. అందుకే నేనైతే ఇక్కడ రౌండ్ నెక్కే డ్రా చేస్తున్నాను. ఇలా రౌండ్ నెక్ అయితే డ్రా చేసేసుకొని ఇంకా కట్ చేసుకోవడమే అండి. ఇక్కడ మనం చెస్ట్ మెజర్మెంట్స్ అయితే డ్రా చేసుకోవాలండి. దీనికోసం అయితే ఓల్డ్ కుర్తీ పైన మెజర్మెంట్స్ అనేవి చూసుకోవాలి. ఇక్కడైతే ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే ఉందండి, సిక్స్టీన్ ఇంచెస్ అయితే ఉందండి. దాన్ని మిడిల్కి చేసేస్తే ఎయిట్ ఇంచెస్ అవుతుంది. ఎయిట్ ఇంచెస్ దగ్గర అయితే ఇప్పుడు ఒక మార్క్ అనేది చేసుకోవాలండి. ఇప్పుడు మిడిల్లో ఇక్కడ చూసుకోవాలండి. స్టమక్ దగ్గర అయితే మనకి ఫోర్టీన్ ఇంచెస్ ఉందండి. సెవెన్ ఇంచెస్ దగ్గర అయితే మార్క్ అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడైతే సెవెన్ ఇంచెస్ అనేది మార్క్ అయితే పెట్టేసుకోవాలండి. ఇక్కడ కట్స్ మెజర్మెంట్స్ అనేవి చూసుకుందామండి. పైనుండి ఇక్కడ కట్స్ అనేవి ఎక్కడి వరకు ఉన్నాయో మనం చూసుకోవాలండి. ఇక్కడైతే సెవెన్ సెవెంటీన్ ఇంచెస్ అయితే వచ్చింది. పైనుండి అయితే ఇప్పుడు నేను మెజర్మెంట్ అనేది ఇట్లా డ్రా చేస్తున్నానండి. అండ్ ఇలా మెజర్మెంట్ డ్రా చేసుకున్న తర్వాత ఒక లైన్ అనేది స్కేల్తో డ్రా చేయాలండి.
అండ్ ఇక్కడైతే మనకు కట్స్ వెడల్పు ఎంత ఉందో చెక్ చేసుకోవాలండి. ఇక్కడైతే ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే వచ్చింది. ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే సగం చేస్తే సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుందండి. ఇక్కడైతే నేను seven seven and half inches అయితే డ్రా చేస్తున్నాను. అండ్ ఇక్కడ కిందికైతే మనము కట్స్ ఎంతవరకు కావాలనుకుంటామో ఓల్డ్ కుర్తీతో ఎంత ఉన్నాయో సేమ్ యాజ్ టీజ్గా అలానే డ్రా చేసేసుకోవాలండి. అండ్ ఇక్కడ సైడ్స్కి అయితే స్టిచెస్కి టూ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా యాడ్ చేయాలి. అండ్ ఇక్కడ స్కర్ట్స్ దగ్గర కూడా మనము ఫోల్డ్ చేసి కుడతాం కాబట్టి ఇంకొక టూ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు టోటల్ కట్ చేసేసుకోవడమే. ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్స్ రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి నేనైతే రెండు కట్ చేశాను. ఇక్కడ కట్స్ దగ్గర అయితే చిన్నగా టక్స్ పెట్టుకోవాలండి మనకు కట్స్ అని తెలియడం కోసము. ఇప్పుడైతే మనం లైనింగ్ క్లాత్ని ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ అయితే వేసుకొని నేను లైనింగ్ క్లాత్ పైన ఇక్కడైతే కట్ చేసేస్తున్నానండి. ఇక్కడ మనం క్లాత్ని అయితే కట్ చేసుకుందామండి. నేను ఈ లైనింగ్ క్లాత్ కన్నా ఒక త్రీ ఇంచెస్ ఎక్కువ యాడ్ చేసి అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడైతే మనం హ్యాండ్స్ అనేవి కట్ చేసుకుందామండి. హ్యాండ్ పొడుగు వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంది. ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర అయితే మార్కు పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఓల్డ్ కుర్తీ తీసుకొని సైడ్స్కి అయితే మనకు ఎంత వెడల్పుగా ఉందో చూసుకొని ఇలా డైరెక్ట్గా మార్కు చేసుకోవడమే అండి. హ్యాండ్ మార్క్ చేసుకోవడం అయితే చాలా ఈజీ. ఇలా అయితే మనం హ్యాండ్ని మార్క్ చేసేసుకొని కట్ చేసుకోవడమే అండి. టూ హ్యాండ్స్ ఉన్నవి దీంట్లో. అండ్ ఇక్కడైతే టక్స్ పెట్టుకుందామండి తెలియడం కోసం. ఇక్కడ ఫ్రంట్కి రావడం కోసము రెండింటిని ఇలా కొద్దిగా కిందికైతే కట్ చేసుకోవాలండి క్లాత్. ఇక్కడ కూడా టక్స్ టక్స్ చేసేసుకుందామండి. మనకు ఫ్రంట్ అని తెలియడం కోసం ఇలా టక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టిచ్చింగ్కి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ నెక్ దగ్గర అయితే అండ్ స్టిచ్ చేసుకోవాలండి. స్టిచ్ చేసుకొని అది కట్ చేసుకొని ఉల్టా అయితే తీసేసుకోవాలి. అండ్ దానిపైనుండి మళ్ళీ ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. అలానే స్టిఫ్గా ఆగుతుందన్నమాట. ఉల్టా తీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా కుట్లు అనేవి వేసుకొని సైడ్స్కి అయితే ఎక్స్ట్రా క్లాత్ ఉంటే దాన్ని కూడా కట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మనకు ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. సేమ్ యాజ్ టీజ్గా బ్యాక్ కూడా ఇలానే స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడైతే మనకు బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. రెండింటిని షోల్డర్స్ ఉంటాయి కదండి, వాటిని అయితే మనం జాయింట్ చేసేద్దాం.
ఇక్కడ షోల్డర్స్ అనేవి జాయిన్ చేసేసాం కదా. ఇక్కడ ముందుకి ఫ్రంట్ భాగంలో అయితే హ్యాండ్స్ కొంచెం లోతుగా తీసుకోవాలండి. లోతుగా కట్ చేయాలి రెండు సైడ్స్కి కూడా. అండ్ ఈ సైడ్ కట్ చేసాం కాబట్టి ఈ సైడ్ కూడా అలానే కట్ చేసేసుకోవాలండి. ఇక్కడ మనం హ్యాండ్స్ కూడా స్టిచ్ చేసుకుందామండి. నేను ఇక్కడ తీసుకున్న ఈ క్లాత్కి అయితే నాకు హ్యాండ్కి లైనింగ్ అనేది సరిపోలేదు, అందుకే ఉన్న దాంట్లోనే ఇలా అడ్జస్ట్ అయితే చేస్తున్నానండి. అండ్ ఈ విధంగా అయితే కింది కింది సైడ్ అయితే మనం ఫస్ట్ కుట్టుకోవాలండి. ఇలా కుట్టిన తర్వాత దాన్ని ఉల్టా తీయాలి. ఉల్టా తీసేసి మళ్ళీ దానిపైనుండి అయితే ఒక స్టిచ్ అనేది వేసేయాలండి. ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా మనము స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకు రెండు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోతాయి. అండ్ వీటిని అయితే మనం ఇంకా జాయింట్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ ఎప్పుడైనా కూడా మిడిల్ నుండే హ్యాండ్ అనేది తీసుకోవాలి. మిడిల్ నుండి ఇలా కింది వరకు అయితే తీసుకోవాలి. అండ్ కింది నుండి మళ్ళీ దాన్నే దారం కట్ చేయకుండా రివర్స్లో తిప్పి మిడిల్ వరకు అనేసేయాలండి. ఇక్కడ మిడిల్ నుండి అయితే మళ్ళీ క్లాత్ని మంచిగా అడ్జస్ట్ చేసుకుంటూ కింది వరకు కుట్టేసుకోవాలి. అండ్ మళ్ళీ ఒకసారి అయితే దాన్ని పైన వరకు అనేసి కింది వరకు ఒక స్టిచ్ వేసేసేయాలండి. ఇక్కడే మనకు డబల్ కుట్టు అనేది పడిపోతుంది. ఇంకా మళ్ళీ అసలు ఎలాంటి కుట్టు వేయాల్సిన అవసరం లేదు. అండ్ ఇక్కడైతే హ్యాండ్ మనకు రెడీ అయిపోయింది. ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ అలానే కుట్టేసుకోవాలండి. అండ్ ఇక్కడైతే మనము ఇక్కడ కుర్తీ అయితే రెడీ అయిపోయినట్టే సైడ్స్కి అయితే స్టిచెస్ వేసుకోవడమే అండి. అండ్ ఇక్కడైతే నేను మెజర్మెంట్స్ అయితే చూసుకుంటున్నాను. మెజర్మెంట్స్ చూసుకొని చూసుకొని మాత్రమే స్టిచెస్ అనేవి వేసుకోవాలి. ఒక మార్కర్తో మనకి ఎంత ఎంత ఉందో ఓల్డ్ కుర్తీ యొక్క మెజర్మెంట్స్ అని దీనిపైన మార్క్ చేసుకొని మనం కుట్టుకోవాలండి. ఇప్పుడైతే నేను స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ కట్స్ ఉంటాయి కదండి, ఆ కట్స్ వరకు అయితే తీసుకెళ్ళి మళ్ళీ దాన్ని పైకి రివర్స్లో తీసుకురావాలండి. అండ్ ఇలా తీసుకురాకపోతే మనకి కట్స్ దగ్గర క్లాత్ అనేది పైకి జరిగిపోతుంది, కుట్లు అనేవి ఊడిపోతాయండి. కట్స్ వేసేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. ఒకటి పైకి ఒక ఇక్కడ కట్స్ అయితే నేను కుడుతున్నానండి. లైట్గా మంచిగా నీట్గా మలుపుకొని అయితే కుట్టుకోవాలి. అండ్ వీడియోలో చూస్తున్నట్టుగా కుట్టుకోవాలండి. ఇక్కడ సైడ్స్కి అయితే ఎలాంటి క్లాత్ కూడా సైడ్కి జరగకూడదు, మంచిగా నీట్గా రావాలి. అండ్ ఇప్పుడు దాని పక్క నుండి కూడా ఇంకొక కుట్టు వేసేసుకోవడమే అండి. మనకైతే ఇంకా కుర్తీ రెడీ అయిపోయినట్టే. ఇంకొక సైడ్ కూడా కుట్టేసుకోవాలి. స్కర్ట్ నుండి కుర్తీగా కన్వర్ట్ చేశాను కదండి, ఎలా ఉంది నాకైతే కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని subscribe కూడా చేసుకోండి. Thanks for watching అండి.